Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. వేద వైద్యం కార్యక్రమానికి స్వాగతం. నమామి ధన్వంతరి మాదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరారుగ్భయ మృత్యునాశం దాతారమీశం వివిధౌషధీనాం. ఆహార సంభవం వస్తువు రోగశ్చ ఆహార సంభవ అంటుంది భారతీయ వేద వైద్య వాంగ్మయం. ఆహారం వల్లనే ఈ శరీరం ఉద్భవిస్తుందని, ఆహారం వల్లనే ఈ శరీరానికి వ్యాధులు వస్తాయని దీని అర్థం. అట్లే ఆహార శుద్ధౌ సత్వశుద్ధి, సత్వశుద్ధౌ ధృవాస్మృతి అంటుంది చాంద్యోగ్యోపనిషత్. పవిత్రమైనటువంటి ఆహారం తీసుకోవడం వల్ల మనస్సు పవిత్రంగా ఉంటుందని, మనస్సు పవిత్రంగా ఉంటే మనలో ఉన్నటువంటి భావాలు, అభిప్రాయాలు, చేసే పనులు పవిత్రంగా ఉంటాయని దీని సారాంశం. మరి అటువంటి పవిత్రమైనటువంటి ఆహారం అంటే కేవలము పోషక విలువలతో కూడినటువంటి ఆహారం అనే కాకుండా పవిత్ర మార్గాల్లో, ధర్మ మార్గాల్లో సంపాదించినటువంటి ఆహారం అనేటువంటి అర్థం కూడా ఇక్కడ మనం చేసుకోవాలి. మరి భగవంతుడు ప్రసాదించినటువంటి ఇటువంటి పవిత్రమైనటువంటి ఆహారాన్ని, దైవదత్తమైనటువంటి ఆహారాన్ని సక్రమంగా సద్వినియోగం చేసుకోగలిగితే అది మన మానవ జీవనానికి, మనుగడకు సార్థకత చేకూరేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి ఆహార పదార్థాల వంటకాల తయారీలో రంగు, రుచి, సువాసన కొరకు మనం అనేక రకాలైనటువంటి వంటింటి దినుసులను ఉపయోగిస్తూ ఉంటాం. అలాంటి వంటింటి దినుసుల్లో ప్రస్తుతం అల్లం గురించి తెలుసుకుందాం. అల్లం వంటింటి దినుసు సంవత్సరం అంతా కూడా మనకు లభ్యమయ్యేటువంటి భగవంతుడు ప్రసాదించినటువంటి అత్యుత్తమమైనటువంటి ఆహార పదార్థము, ఔషధం. మరి ఈ యొక్క అల్లాన్ని ఆధునికంగా వృక్షశాస్త్రరీత్యా జింజిబర్ అఫిషినాలిస్ అంటారనమాట. జింజిబర్ అఫిషినాలిస్ ఇంగ్లీష్లో జింజర్ అనేటువంటి పేరుతో ఆధునికులు పిలవడం జరుగుతుంది. జింజర్, జింజిబర్ అఫిషినాలిస్ శాస్త్రీయ నామము, జింజర్ ఇంగ్లీషు పేరు. మరి ఈ యొక్క అల్లాన్ని సంస్కృతంలో ఆర్ద్రకం అనేటువంటి పేరుతో మన వైద్య గ్రంథాలలో, వేద గ్రంథాలలో ప్రస్తావించడం జరిగింది. ఆర్ద్రకం అంటే నోటిని తడి చేసేటువంటి స్వభావం ఉన్నటువంటి ఔషధ గుణం ఉన్నటువంటి ఔషధం అనేటువంటి అర్థం ఆర్ద్రకం. దీన్నే మరొక పద్ధతిలో చెప్పుకోవాలంటే ఆర్ద్ర ఆలుకం అని చెప్పేసి కూడా దీన్నే ఆర్ద్ర ఆలుకం అనేటువంటి మరొక పేరుతో కూడా మన భారతీయ గ్రంథాల్లో చెప్పబడింది. ఆర్ద్ర ఆలుకం అంటే ఆర్ద్రం అంటే తడిగుణం, ఆర్ద్రకం అంటే దుంప వంటి పదార్థం, తడిగుణం ఉన్నటువంటి దుంప వంటి పదార్థం కనుక దీనికి ఆర్ద్ర ఆలుకం అనేటువంటి పేరును కూడా మరి మన భారతీయ వేద గ్రంథాల్లో, వైద్య గ్రంథాల్లో ప్రస్తావించడం జరిగిందనమాట. చూశారు కదా. మరి ఇటువంటి ఆర్ద్రక గుణం ఉన్నటువంటి ఈ యొక్క ఆర్ద్రకం అనేటువంటి పేరుతో చెప్పబడేటువంటి అల్లాన్ని గురించి మన మహర్షులు తమ తమ వైద్య గ్రంథాల్లో వివిధ విధాలుగా ఆ యొక్క అల్లం గొప్పతనాన్ని ప్రస్తావించడం జరిగింది. ఆర్ద్రకం భోజనాగ్రే సదాపత్యం లవణార్ద్రక భక్షణం అని చెప్పేసి మన వైద్య గ్రంథాల్లో చెప్పడం జరిగింది. భోజనాగ్రే సదాపత్యం లవణ ఆర్ద్రక భక్షణం అంటే భోజన అగ్రం అంటే భోజనానికి చేసే ముందు ఈ అల్లాన్ని కొద్దిగా సైంధవ లవణాన్ని కలిపి తీసుకున్న తర్వాత భోజనం చేయడం వల్ల పథ్యకారిగా హితకరంగా ఉంటూ అనేక వ్యాధులు రాకుండా నివారిస్తుంది, వచ్చినటువంటి వ్యాధులను త్వరగా తగ్గేటట్లు కూడా చేస్తుంది. కాబట్టి భోజనాగ్రే సదాపత్యం లవణార్ద్రక భక్షణం అని చెప్పేసి మన మహర్షులు అల్లం యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పడం జరిగింది. మరి ఇలాంటి మహత్వపూర్ణమైనటువంటి గొప్పనైనటువంటి ఔషధ గుణాలు ఉన్నటువంటి ఈ అల్లాన్ని మనం ఏ ఏ వ్యాధులకు వాడుకోవచ్చో, ఎలా సద్వినియోగం చేసుకోవచ్చో, ఎలా ఉపయోగించుకోవచ్చో, ఏ ప్రమాణంలో ఉపయోగించుకోవచ్చో, మరి ఎలాంటి వాళ్ళు, ఎలాంటి వ్యాధి పీడితులు ఈ యొక్క అల్లాన్ని వాడుకోవచ్చో సవివరంగా తెలుసుకుందాం రండి. ఉదాహరణకి దద్దుర్ల సమస్య. దద్దుర్లు అంటే మనకందరికీ తెలిసినటువంటిదే. చర్మం మీద ఎర్రగా ఉన్నట్లుండి కందినట్లుగా కనిపిస్తూ ఉంటాయి. చర్మ భాగాల్లో కాలు నుంచి తల వరకు ఎక్కడైనా ఈ యొక్క సమస్య రావచ్చు అన్నమాట. దద్దుర్లు వీటిని మన మహర్షులు కొన్ని వేల సంవత్సరాల క్రితమే శీతపిత్తము, ఉదర్ధము, కోటము అనేటువంటి పేర్లతో ఈ దద్దుర్ల వ్యాధి గురించి ప్రస్తావించడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి చికిత్సలు కూడా సవివరంగా తెలియజేయడం జరిగింది. ఈ దద్దుర్లని అర్టికేరియా అని చెప్పేసి ఆంగ్లేయులు, ఆధునిక వైద్యులు పేర్కొనడం జరుగుతూ ఉంటుందన్నమాట. అర్టికేరియా. ఈ దద్దుర్లు రావడానికి చాలా రకమైనటువంటి కారణాలు చెబుతూ ఉంటారు. జీర్ణకోశ లోపాలు, కడుపులోను పేగులోను నుసిపురుగులు ఉండడం, మానసికమైనటువంటి ఒత్తిళ్ళు, కొన్ని రకాలైనటువంటి వ్యాధులు, ఆయా వ్యాధులకు వాడేటువంటి ఔషధాలు, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి పదార్థాలు పడకపోవడము, వాతావరణ కాలుష్యము, మలబద్ధకము, ఇలా రకరకాలైనటువంటి కారణాల వల్ల ఈ దద్దుర్లు అనేటువంటి సమస్య వస్తూ ఉంటుంది. ఈ దద్దుర్ల సమస్య చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ల వరకు మరి వయో భేదం లేకుండా అందరికీ సంక్రమించేటువంటి సర్వసాధారణటువంటి సమస్య అంటే అతిశయోక్తి కాదు. ఈ దద్దుర్లు కొంతమందిలో మొదట దురద పెట్టి తర్వాత ఎర్రగా దద్దుర్లు రావడం, కొంతమందిలో మొదట దద్దుర్లు వచ్చి పిదప మరి దురద పెట్టడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి వారి వారి శరీర తత్వాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి వ్యాధి పరిస్థితిని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి, ఇతర కారణాలను బట్టి కూడా మొదట దురద పెట్టి దద్దుర్లు రావడం కొంతమందిలో జరుగుతూ ఉంటుంది. కొంతమందిలో మొదట దురద పెట్టి దద్దుర్లు రావడం కొంతమందిలో జరుగుతుంటుంది. కొంతమందిలో మొదట దద్దుర్లు వచ్చి తర్వాత దురద పెట్టడం కొంతమందిలో జరుగుతూ ఉంటుందన్నమాట. కొంతమందిలో ఈ దద్దుర్ల సమస్య కొంతకాలం వేధించి తగ్గిపోతే, కొంతమందిలో దీర్ఘకాలం పాటు సంవత్సరాల తరబడి కూడా మరి ఈ యొక్క సమస్య వేధిస్తూ రకరకాల ఇబ్బందులకు కూడా గురి చేస్తూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో అల్లం గురించి తెలుసుకొని అల్లాన్ని సద్వినియోగం చేసుకోగలిగితే ఆ దద్దుర్ల సమస్య నుంచి చాలా సులువుగా బయటపడేదానికి పరిష్కారం దొరుకుతుంది. ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే మరి చూడండి, దద్దుర్ల సమస్య ఉన్నప్పుడు అల్లపు రసం, అల్లాన్ని దంచి రసం తీసుకొని ఈ విధంగా ఈ అల్లం రసం, ఈ అల్లపు రసాన్ని ఒక 2 చెంచాలు తీసుకోండి. 1, 2 అల్లపు రసము 2 చెంచాలు. అదేవిధంగా తేనెను కూడా ఒక 2 చెంచాలు తీసుకోండి. అల్లపు రసము 2 చెంచాలు తీసుకున్నాము. అదేవిధంగా తేనె కూడా 2 చెంచాలు తీసుకున్నాము. అల్లపు రసం 2 చెంచాలు, తేనె 2 చెంచాలు. అదేవిధంగా చూశారు కదా జీలకర్ర, ఈ జీలకర్రని వేయించి పొడి చేసేసి ఒక సీసాలో నిల్వ ఉంచుకొని ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక 3 చిటికెలు ఇందులో కలిపేసేయండి. అంటే అల్లపు రసము తేనె కలిసి తయారు చేసినటువంటి ఔషధంలో ఒక 3 చిటికెలు జీలకర్ర పొడి కలపాలన్నమాట. ఈ విధంగా 1, 2, 3. చూశారు కదా, దద్దుర్లకి బ్రహ్మాండమైనటువంటి భగవంతుడు ప్రసాదించినటువంటి చక్కటి మహాద్భుతమైనటువంటి ఔషధం తయారైంది. ఈ ఔషధాన్ని ఉదయం పూట పరిగెడుపునే ఒకసారి తీసుకోవాలి.
అదేవిధంగా సాయంత్రం పూట కూడా మరొకసారి ఇదే విధంగా, అంటే 2 చెంచాల అల్లపు రసము, 2 చెంచాల తేనె, 3 చిటికెలు జీలకర్రను వేయించి చేసినటువంటి పొడి కలిపేసేసి సాయంత్రం పూట కూడా ఇలాగే తయారు చేసుకొని వాడుకోవాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్నాళ్ళు వాడడం వల్ల ఆ దద్దుర్ల సమస్య క్రమక్రమంగా తగ్గిపోతుంది. భవిష్యత్తులో మరలా ఈ దద్దుర్ల సమస్య కూడా రాకుండా ఉండేందుకు వ్యాధి నిరోధక శక్తి పెరగడం వల్ల ఆ సమస్య కూడా రాకుండా నివారణ కూడా ఈ యొక్క అల్లము, తేనె, జీలకర్ర ఉపయుక్తకరంగా ఉంటాయి. చూశారు కదా ఎంత చక్కటి ఔషధము ఈ దద్దుర్ల సమస్యకి మన మహర్షులు ప్రసాదించారో. పార్శ్వపు తలనొప్పి. ఈ పార్శ్వపు తలనొప్పి కూడా చాలామందిని వేధించేటువంటి సమస్య. నిజంగా ఆ పార్శ్వపు నొప్పి వచ్చినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ వర్ణాతీతం. అటువంటి సందర్భాలలో రకరకాలైనటువంటి కృత్రిమ రసాయన ఔషధాలు వాడి సమస్య తాత్కాలికంగా తగ్గిపోయినప్పటికీ ఆ యొక్క సమస్య ఇతర వ్యాధులకు కూడా దారి తీసేందుకు అవకాశం ఉంటుందన్నమాట. అలాంటి సందర్భాలలో మరి ఈ యొక్క అల్లానికి సంబంధించినటువంటి చక్కటి పరిజ్ఞానాన్ని పెంపొందించుకొని సమస్య వచ్చినప్పుడు అల్లాన్ని వాడుకోవడం వల్ల ఆ పార్శ్వపు నొప్పి సమస్య కూడా మరి అతి త్వరగా తగ్గిపోయేందుకు అవకాశం ఉంటుందన్నమాట. మరి ఇటువంటి సందర్భాల్లో ఈ అల్లాన్ని ఎలా వాడుకోవాలంటే ఒక 2 చెంచాలు అల్లపు రసం తీసుకోండి. 1, 2, రెండే రెండు చెంచాలు అల్లపు రసము. అదేవిధంగా 2 చెంచాలు తేనె తీసుకోవాలి. 1, ఇంతే. అల్లపు రసము తేనె కలిపినటువంటి మహాద్భుతమైనటువంటి ఔషధము ఈ పార్శ్వపు నొప్పికి రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఉదయం పరిగడుపునే తీసుకోవాలి. సాయంత్రం 5 నుంచి 7 గంటల మధ్యలో మరొకసారి ఇదే విధంగా, అంటే అల్లపు రసము 2 స్పూన్లు, తేనె 2 స్పూన్లు కలిపేసి అట్లే తీసుకోవాలి. ఈ విధంగా క్రమం తప్పకుండా కొన్నాళ్ల పాటు ఈ అల్లపు రసము తేనె కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఈ పార్శ్వ నొప్పి సమస్య క్రమక్రమంగా తొలగిపోయి భవిష్యత్తులో కూడా ఈ పార్శ్వ నొప్పి అనేటువంటి సమస్య రాకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క అల్లం చాలా చక్కగా ఉపయోగపడుతుంది అన్నమాట. తర్వాత స్థూలకాయం మరియు బాణపొట్ట సమస్య, ఇది కూడా ఆధునిక యుగంలో చాలా ఇబ్బంది పెట్టేటువంటి సమస్య అంటే అతిశయోక్తి కాదు. నిజంగా చెప్పాలంటే ఈ స్థూలకాయము, అధిక బరువు, ఎక్సెసివ్ వెయిటు, ఇలా రకరకాల పేర్లతో పిలువడేటువంటి ఈ యొక్క సమస్య, ఒబెసిటీ, ఈ యొక్క సమస్య ఒక భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా పీడిస్తూ వేధిస్తూ ఉందంటే అతిశయోక్తి కాదు. దీనికోసం రకరకాల ప్రయత్నాలు చేసి విసిగి వేసారిపోయినటువంటి వాళ్ళు కూడా మన సమాజంలో ఎంతోమంది ఉన్నారంటే కూడా అతిశయోక్తి కాదు. ఇలాంటి సందర్భాల్లో మరి ఈ అల్లాన్ని ఉపయోగించుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితం కలుగుతుందంటే అతిశయోక్తి కాదు. మరి ఈ స్థూలకాయం లేదా బాణపొట్ట ఇలాంటి సమస్యలు ఎందుకు కలుగుతాయంటే ఎక్కువసేపు కూర్చొని పని చేయడం వల్ల ఈ సమస్య వస్తూ ఉంటుంది. అంటే ఈ రోజుల్లో మనం కూర్చొని చేసేటువంటి పని ఎక్కువగా ఉంది, కానీ మరి మానసికమైనటువంటి పని అంటే మనస్సును ఉపయోగించి చేసేటువంటి పనే కానీ శరీరాన్ని ఉపయోగించి చేసేటువంటి పని చాలా తక్కువగా ఉంది. అది కూడా కూర్చొని పని చేసేటువంటి పరిస్థితి ఏర్పడడం వల్ల చాలామందిలో, ముఖ్యంగా యువతి యువకుల్లో మరి ఈ స్థూలకాయ సమస్య, అదేవిధంగా బాణపొట్ట సమస్యతో మరి రకరకాల వేదనలకు గురయ్యే వాళ్ళు ఎంతోమంది ఉన్నారన్నమాట. మరి ఇలాంటి వారికి మరి ఆ యొక్క సమస్యను తగ్గించేందుకు భగవంతుడు అల్లంలో చక్కటి ఔషధాలను పొందపరచడం జరిగింది. ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే, తయారు చేసుకోవడం సులువు, ఫలితం చాలా అనూహ్యం. ఓపికగా కొన్నాళ్ళ పాటు వాడడం వల్ల చాలా చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓపిక చాలా ముఖ్యం. మరి దీనికి ఒక 4 చెంచాలు అల్లపు రసం తీసుకోండి. 1, 2, 3, 4. చూశారు కదా, 4 చెంచాల అల్లపు రసం. 4 చెంచాలంటే 20 ml అల్లపు రసం అనుకోండి. ఒక చెంచా 5 ml, 4 చెంచాల అల్లపు రసం అంటే ఒక 20 ml అల్లపు రసం తీసుకున్నాం. ఇందులో ఒక 2 చెంచాల తేనె కలుపుతాం. ఈ విధంగా 20 ml అల్లపు రసంలో 10 ml తేనె కలిపేస్తున్నాం. ఔషధం తయారైంది. చూశారు కదా, భగవంతుడు ఎంత సులువైనటువంటి ఔషధాన్ని మనకు ప్రసాదించాడో. ఇంతే ఔషధం తయారైంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని రోజు ఉదయం పరిగడుపున సేవిస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా సేవించడం వల్ల స్థూలకాయంలో ఆ స్థూలత్వము తగ్గిపోతుంది. అదేవిధంగా బాణ కడుపు కడుపు బాగా ముందుకొచ్చి ఉంటుందన్నమాట. అంటే కడుపు భాగంలో కొవ్వు పదార్థం బాగా సంచితం కావడం వల్ల ఆ విధంగా బాణ కడుపు ఏర్పడుతూ ఉంటుంది. అట్లే స్థూలకాయం, శరీరం అంతా కూడా కొవ్వు పదార్థం సంచితం కావడం వల్ల మరి ఆ యొక్క స్థూలకాయం సమస్య కూడా ఏర్పడుతూ ఉంటుంది. మరి ఈ యొక్క కొవ్వు, సంచితమైనటువంటి కొవ్వును కరిగించేటువంటి మహాద్భుతమైనటువంటి దివ్య శక్తి ఆ భగవంతుడు అల్లంలో ప్రసాదించాడు. కాబట్టి ఆ అల్లాన్ని ఈ రూపంలో, అంటే అల్లపు రసము తేనె కలిపి తీసుకోవడం వల్ల ఆ దేహంలో సంచితమైనటువంటి కొవ్వు పదార్థము క్రమక్రమంగా కరిగి మరి ఆ యొక్క వ్యక్తి కూడా చక్కటి ఆరోగ్యాన్ని పొందగలుగుతాడు. అంటే ఇక్కడ కేవలం ఔషధాన్నే కాకుండా ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి, విహారపరమైనటువంటి జాగ్రత్తలు కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. అందుకే ఆయుర్వేద వైద్య విధానంలో కూడా ఆహారము, విహారము, ఔషధం. ఒక వ్యాధికి చికిత్సా సఫలత కలగాలంటే ఆహారము, విహారము, ఔషధము ఈ మూడు ప్రధాన పాత్ర వహిస్తాయని మన మహర్షులు వేల సంవత్సరాల క్రితమే వైద్య గ్రంథాల్లో లిఖించడం జరిగింది. కాబట్టి ఆహారపరమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా విహారం అంటే వాకింగ్ కానీ, జాగింగ్ కానీ, రన్నింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, ఇలా ఎవరికి ఏది అనుకూలంగా ఉంటుందో, ఎవరికి ఏది వీలవుతుందో అలాంటి వ్యాయామ ప్రక్రియలు కూడా కనీసం వారంలో 5 రోజుల పాటు కొనసాగిస్తూ ఉండాలి. వీటితో పాటు మరి ఈ యొక్క అల్లపు రసము తేనె కలిపి తీసుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితం కలుగుతుంది. చూశారు కదా, అతి తక్కువ ఖర్చుతో ఎలాంటి మెండైన వైద్యాన్ని మరి మనం పొందగలము. మరి భగవంతుడు ఎటువంటి ఔషధాన్ని, ఎటువంటి ప్రసాదాన్ని మనకు అందించాడో ఆ యొక్క ప్రసాదాన్ని సద్వినియోగం చేసుకుంటే ఈ సమస్య కూడా మరి మన నుంచి దూరం అయిపోతుంది. గొంతు నొప్పి సమస్య. ఈ గొంతు నొప్పి సమస్య సర్వసాధారణంగా అలర్జీ వల్ల రావచ్చు, ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, వాతావరణం మారినప్పుడు కొన్ని రకాలైనటువంటి అలర్జీల వల్ల రావచ్చు, లేదా నీటి మార్పు, ఆహారం మార్పు వల్ల ఈ గొంతు నొప్పి రావచ్చు, మరి జీర్ణాశయ సమస్యల వల్ల గొంతు నొప్పి రావచ్చు. ఇలా గొంతు నొప్పి రకరకాలైనటువంటి కారణాల వల్ల వస్తూ ఉంటుంది. వచ్చినప్పుడు మరి వేధించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో అల్లాన్ని గురించిన పరిజ్ఞానాన్ని మనం పెంపొందించుకోగలిగితే అల్లాన్ని సద్వినియోగం చేసుకొని ఆ గొంతు నొప్పి నుంచి అతి త్వరలో బయటపడవచ్చు అన్నమాట. మరి ఈ గొంతు నొప్పికి అల్లాన్ని ఎలా వాడుకోవాలంటే, ఒక చిన్న అల్లం ముక్క తీసుకోండి, ఇంతే. అల్లాన్ని కట్ చేసేసి, అల్లాన్ని శుభ్రంగా కడిగేసేసి, తుడిచేసేసి, కత్తిరించేసి చిన్న ముక్క తీసుకోండి. ఒక చిన్న అల్లపు ముక్క.
చూశారు కదా, ఇదంతా ఇది కూడా మనకు తెలిసినటువంటి వస్తువే లవంగం. వీటినే క్లౌస్ అంటారు. ఆధునికంగా సైజీజియం క్యారియోఫిలం అనేటువంటి పేరుతో వృక్షశాస్త్రజ్ఞులు చెప్తారనమాట క్లౌస్. మరి ఈ లవంగాలను కూడా 1 లేదా 2 తీసుకోవచ్చు అనమాట. ఒక చిన్న అల్లపు ముక్క అంటే 1 లేదా 2 గ్రాముల అల్లపు ముక్క, 1 లేదా 2 లవంగాలు, అదేవిధంగా ఉప్పు. ఇది కూడా మరి సంవత్సరం అంతా కూడా మన వంటింట్లో ఉండేటువంటి ఆహార పదార్థం. ఈ ఉప్పుని ఒక చిటికెడు తీసుకోండి. 1-2 గ్రాములు అల్లపు ముక్క, 1 లేదా 2 లవంగాలు, ఒక చిటికెడు ఉప్పు, ఇంతే. ఈ 3 పదార్థాలని నోట్లో వేసుకొని బాగా నమిలేసేసి మింగేసేయండి. ఈ విధంగా ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, సమస్య మరీ ఎక్కువగా ఉంటే రాత్రిపూట మరొకసారి ఈ విధంగా అల్లపు ముక్క, లవంగాలు, ఉప్పు కలిపి నమిలి తినడం వల్ల గొంతు నొప్పి అతి త్వరలోనే తగ్గిపోతుంది. చూసారా, భగవంతుడు గొంతు నొప్పికి ఎటువంటి మహత్తరమైనటువంటి ఔషధాన్ని ఈ అల్లం ద్వారా మనకు ప్రసాదించాడో. మరి కేవలము అవగాహన పెంపొందించుకోవడమే కాకుండా దీన్ని సద్వినియోగం చేసుకోవడం కూడా మన వంతు. తప్పకుండా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ వైద్యాన్ని మనం అనుసరిస్తే అతి త్వరగా ఈ సమస్య మన నుంచి దూరం అయిపోతుంది. మరొకటి సాధారణ చర్మ వ్యాధులు అంటే గజ్జి, దురద, తామర, ఇలాంటి దద్దుర్లు, ఇలాంటి సాధారణ చర్మ వ్యాధులు కూడా అల్లం చాలా మహాద్భుతంగా పనిచేస్తుందంటే అతిశయోక్తి కాదు. మరి ఇలాంటి సందర్భాలలో సాధారణ చర్మ వ్యాధులు వచ్చినప్పుడు అల్లాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే తగినంత అల్లం తీసుకోండి. 2 గ్రాములు కానీ 3 గ్రాములు కానీ మీకు ఎంత అవసరమో అంత తీసుకోండి. ఉదాహరణకి ఒక 2 గ్రాములు అల్లపు ముక్క తీసుకుంటున్నాను. చూశారు కదా, 2 గ్రాములు అల్లపు ముక్క. అల్లాన్ని శుభ్రంగా కడిగేసేసి తుడిచి ఆరిపోయిన తర్వాత అల్లాన్ని కట్ చేయాలి. కట్ చేసేసి ఈ విధంగా ముక్కలు తయారు చేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి అల్లం ముక్కల్ని ఒక 1 లేదా 2 గ్రాములు తీసుకోండి. ఉదాహరణకి ఒక 2 గ్రాములు అల్లపు ముక్క తీసుకుంటున్నాను. దీన్ని మొదట కొద్దిగా మెత్తగా దంచేసేయండి. ఈ విధంగా 2 గ్రాముల అల్లపు ముక్కని ఈ విధంగా దంచేసేయాలన్నమాట. ఈ విధంగా దంచిన తర్వాత ఇది కూడా మనకందరికీ తెలిసినటువంటిదే. ఈ పదార్థం బెల్లం. ఈ బెల్లాన్ని కూడా ఇంచుమించు ఒక 2 గ్రాములు తీసుకోండి. చూసాం కదా, అల్లం 2 గ్రాములు, బెల్లం 2 గ్రాములు. ఈ రెంటిని బాగా కలిపేసేయండి. ఇంతే. ఏమేం కలిపాము ఇప్పుడు? అల్లం 2 గ్రాములు, బెల్లం 2 గ్రాములు. ఔషధం రెడీ అయింది. సాధారణ చర్మ వ్యాధులకు అత్యద్భుతంగా పనిచేసేటువంటి మహత్వపూర్ణమైనటువంటి మన మహర్షులు ప్రసాదించినటువంటి ఔషధం రెడీ అయింది. ఇంతే. అల్లము బెల్లము కలిపి తయారు చేసుకున్నటువంటి ఔషధం తయారైంది. ఈ విధంగా 2 గ్రాముల అల్లపు ముక్కలు, 2 గ్రాముల బెల్లం కలిపేసేసి మెత్తగా దంచేసేసి ఉదయం పరిగడుపున ఒకసారి తీసుకోవాలి. అట్లే సాయంత్రం పూట 5 నుంచి 7 గంటల మధ్యలో మరొకసారి కూడా ఇదే పద్ధతిలో, అంటే 2 గ్రాముల అల్లపు ముక్కలు, 2 గ్రాముల బెల్లం కలిపేసేసి మెత్తగా నూరేసేసి చప్పరించేసేసి ఒక కప్పు గోరువెచ్చని నీళ్లు కానీ లేదా సాధారణ జలం కానీ తాగుతూ ఉండడం వల్ల క్రమక్రమంగా సాధారణ చర్మ వ్యాధులు, గజ్జి, దురద, తామర ఇలాంటి వ్యాధులన్నీ కూడా అతి త్వరలోనే తగ్గిపోయేదానికి అవకాశం ఏర్పడుతుందన్నమాట. ఈ యొక్క ఔషధము మరి చర్మ వ్యాధులకు పనిచేయడంతో పాటు కొంతమందిలో ఈ కాళ్ళు చేతుల్లో, ముఖ్యంగా అరికాళ్ళు అరిచేతుల్లో పొట్టు రాలుతూ ఉంటుంది. ఎన్ని రకాలైనటువంటి ఔషధాలు వాడినప్పటికీ సంతృప్తికరమైనటువంటి ఫలితాలు కూడా వాళ్ళు పొందలేకపోతూ ఉంటారనమాట. ఇలాంటి సందర్భాల్లో కూడా మరి ఇదే ప్రయోగాన్ని, అంటే ఉదయం ఒకసారి, రాత్రి ఒకసారి, లేదా ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి 2 గ్రాముల అల్లము, 2 గ్రాముల బెల్లము కలిపి తీసుకోవడం వల్ల అరికాళ్ళు అరిచేతుల్లో పొట్టు రాలడం అనేటువంటి సమస్య కూడా క్రమక్రమంగా తగ్గిపోతుంది. భవిష్యత్తులో మరలా ఆ సమస్య రాకుండా కూడా ఉండేందుకు అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా అల్లం గురించి, అల్లం ఏ ఏ వ్యాధులకు ఎలా పనిచేస్తుందో, అంటే దద్దుర్లకి, పార్శ్వపు నొప్పికి, స్థూలకాయము, బాణపొట్టకి, ఇలా రకరకాలైనటువంటి చర్మ వ్యాధులకి మరి ఎలా పనిచేస్తుందో తెలుసుకున్నాం కదా. మరి మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మీ ముందుకు వస్తాము. లోకా సమస్త సుఖినో భవంతు.